అబలలు కారు సబలలు అని నిరూపిస్తున్నారు ఈ మహిళలు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా భర్తలు తీసుకొస్తే భార్యలు ఇంట్లో ఉండి వండిపెట్టి దుబారా ఖర్చులు చేయకుండా భర్తకు ఆసరగా తోడుగా ఉంటూ జీవనోపాధికి ఎంతో ఉపయోగపడుతున్నారు ఈ మహిళలు. ఆ మహిళలే ఒక శక్తిగా రూపొంది ఒక మహిళా సంఘంగా ఏర్పడి పద్మావతి మహిళా సంఘంగా పేరు పెట్టుకొని సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో 10 మందితో కలిసి మహిళలు ఆసరా ప్రోడక్టులను ఉత్పత్తి చేస్తూ మరో 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. లక్ష్మీ పద్మావతి సంఘంగా ఏర్పడిన వీరు 30,000తో పెట్టుబడి పెట్టి 3 లక్షల వరకు నెలకు వీరి యొక్క ఆదాయం వస్తూ ఉంది. అందులో 1 లక్ష రూపాయల వరకు వీరికి లాభంగా ఆర్జిస్తున్నారు. వీరు ఒంటరి మహిళలు, పేదవారు, కూలీ పోలేని వీరు నీడపట్టున ఉంటూ 10 మందికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నారు. వీరు సంక్షేమ హాస్టళ్లకు, వివిధ కిరాణా షాపులకు వీరి యొక్క ప్రోడక్టులను ఎగుమతి చేస్తూ ఉంటారు. వచ్చిన లాభంలో అందరూ సమాన వాటాలో పంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం వారి యొక్క అభిప్రాయాలను తెలుసుకుందాం. కొంచెం మీ ప్రొడక్ట్ల గురించి చెప్పండి.
అండి, మా సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం. మేము 2011 నుంచి యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. 10 మంది సభ్యులు ఇందులో. మాది లక్ష్మీ పద్మావతి సంఘం. లక్ష్మీ పద్మావతి మహిళా సంఘంగా ఏర్పడి గత 14 సంవత్సరాల నుంచి ప్రోడక్ట్ తయారు చేసి సంక్షేమ హాస్టళ్ళకి, మాల్స్కి వాటికి సప్లై చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాం. ఇందులో 10 మంది మహిళలను కలిసి తయారు చేసుకున్న ఉత్పత్తులు.
చేసుకుంటూ ఇంకా 10 మందికి పని కల్పిస్తున్నాము. మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాము. మేమందరం సంతోషంగా ఉన్నాము.
ఎక్కడ నుంచో వచ్చిన సంఘాల నుంచి ఊరికొకరు వచ్చి ఇక్కడ 10 మందిని కలిసి తలా ఒక పని చేసుకుంటున్నాము. చేసుకుంటే మాకు తోడు ఇంకో 10 మందిని తీసుకొచ్చుకుంటాము. తలా ఒక 10 మందికి 10 మందికి పని చూపిస్తాము.
50 మంది తోటికి నెలకు వచ్చేసి మాకు ఒక్కొక్కరు 20,000 తీసుకుంటాం.
మేమందరం ఒంటరి స్త్రీలు.
మా కింద పని చేసే వాళ్ళకి నెలకి
10,000
6,000, 7,000 అట్లా ఉపాధి కల్పిస్తున్నాం. ఇప్పుడు.
పని కల్పించడం జరుగుతుందన్నమాట. ఇక అంచం మగోళ్ళు తెచ్చి ఈ కుటుంబాన్ని జరగవు కాబట్టి ఆడోళ్ళు కూడా ఎండకి పోయి పని చేయకుండా ఇక్కడే మన షెడ్లోనే చేసుకొని పని ఉపాధి కల్పించుకుంటారు. దీనిలో కొంతమంది ఒంటరి స్త్రీలు ఎక్కువ వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి మగవాళ్ళ సహకారం లేదు కాబట్టి దీంట్లో అయితే కాస్త ఏదో ఒకటి కుటుంబానికి సహకారం జరిగిద్దని కొంతమంది మహిళలు వస్తారు. మంచిగా పని చేసుకుంటున్నాం. మేము ఇప్పటి నుంచే కాదు, చాలా చాలా నుంచి చేస్తున్నాం. 10-14 ఏళ్ళు దాటింది మా సంఘం తయారయ్యి.
14 సంవత్సరాలు దాకా.
అప్పుడు ప్రొడక్ట్ చేసుకునేవాళ్ళు తలా 10 మందికి పని కల్పించే అవకాశం వచ్చింది మాకు. మేము ఈ ఉత్పత్తులు చాలా లెక్క విస్తరిస్తున్నాయి అన్నమాట.
నేను మలకాపురం నుంచి వచ్చాను. మేళ్ళచెరువులో ఒక రూమ్ తీసుకున్నాం, ఎంఆర్ ఆఫీస్ అని పాతది. దాంట్లో మేము ఉత్పత్తులు పెట్టుకున్నాం. పెట్టుకుని అందరం, మాకు భర్తలు లేరు, ఒంటరి జీలు. అందరం కలిసి 10 మందిని కలిసి మాట్లాడుకుని వచ్చాము. అయితే ఒక అందరం కలిసి పెట్టుకుందంటే తలా ఒక వస్తువు పెట్టుకుందాం అనుకున్నాం. తలా ఒక వస్తువు పెట్టుకుందాం అంటే ఒక రోజు వాళ్ళది ఒకరు రాగి పిండి, ఒక జొన్న పిండి పెట్టుకున్నాము. అయితే ఇంకా భర్తలు ఉండేవాళ్ళు మేము ఇంటికి పోతామమ్మా అన్నారు. అయితే నేను ఒక్కదాన్ని ఒంటరి చీని, నేను వస్తాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉండి నేను చేసుకుంటాను. పొద్దుపూట మాటిపూట నాకు ఎప్పుడో పని ఉంటే ఎప్పుడన్నా ఊళ్ళోకి వెళ్తా, కానీ నాకైతే ఏం పని లేదు, నేను చూసుకుంటానని ఒప్పుకున్నాను. తలా ఒక పని చేసుకొని బతుకుతున్నాం. అందరం భర్తలు లేని వాళ్ళ వరకు ఇక్కడ ఉంటాము, ఇంటికి పోకుండా. సాయంత్రం పొద్దుపూట మాకు ఏది దోస్తే అది ఏ పని ఉందా అందుకొని చేసుకుంటాం. కులు కుచ్చితం ఏముండదు, అందరం చెయ్యి మెల్లగా చేసుకుంటాము.
పద్మావతి, లక్ష్మీ పద్మావతి మహిళా సంఘం. లక్ష్మీ పద్మావతి మహిళా సంఘం, మేళ్లచెరువు.
లక్ష్మీ పద్మావతి మహిళా సంఘం.
లక్ష్మీ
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 పద్మావతి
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 సంఘం
మహిళా సంఘం,
మహిళా సంఘం
మేళ్లచెరువు.
మేళ్లచెరువు.
మేళచెరువు.